అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు టాపిక్ ఏంటంటే myv3ads గురించి, అందులో సభ్యులు కామెంట్స్ గురించి ఏం పెడుతున్నారు, వాళ్ళు ఎందుకు అలా పెడుతున్నారు అనేది గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ని subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే వీడియోని ఆఖరి వరకు చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ అనేది చేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి. myv3ads, ఇది myv3ads అనేది 3 ఇయర్స్గా రన్ అవుతుంది. చాలా చక్కగా రన్ అవుతుంది. ఇప్పుడు 1 ఇయర్గా కొన్ని అనివార్య కారణాల వల్ల స్టాప్ అనేది చేస్తున్నారు. దానిపైన కేసు రన్ అవుతుంది. ఈ కేసు రన్ అయ్యే ప్రాసెస్లో చాలామంది సభ్యులకి అమౌంట్ అనేది, అంటే కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి అమౌంట్ అనేది రాలేదు. వాళ్ళు చాలామంది బాధలు పడుతున్నారు. ఎంత బాధలు అంటే వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చి కట్టారో అమౌంట్ తెలియదు, కానీ వాళ్ళు కట్టిన బాధలు చెప్తున్నారు. ఆ బాధలో వాళ్ళు వేస్తున్న కామెంట్స్ చూసి చాలా అంటే చాలా బాధగా ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాల్సిందంటే, ఇక్కడ నేను కూడా మీలాగా ఒక సభ్యుణ్ణి, అంతేగాని వేరే వేరే ఆలోచనతో మీరు ఆలోచన చేయొద్దండి. నేను టైంపాస్కి వీడియోస్ చేయటం లేదు. అక్కడ తెలిసిన న్యూస్ని తమిళ్లో ఉంటుంది కాబట్టి చాలామందికి అర్థం కాదు కాబట్టి తెలుగులోకి ట్రాన్స్లేషన్ చేసి చెప్తున్నాను. అంతకుమించి వేరేది ఏం లేదు. ఉన్నదే చెప్తున్నాం కానీ లేనిదైతే ఏం చెప్పడం లేదు. మీరే ఆలోచన చేయండి. నేను చెప్పిన వీడియోస్లో ఎక్కడైనా ఏదైనా పొరపాటు ఉందని మీరే ఆలోచన చేసుకోండి. కానీ చాలామంది కొంతమంది కేర్లెస్గా మెసేజ్ చేస్తున్నారు, ఎత్తేస్తారు అది ఇది అనేసి. దయచేసి అలా పెట్టకండి. మీరు myv3ads సభ్యులు అయితే అలాంటివి పెట్టరు. ఒకవేళ myv3ads comments చేసే వాళ్ళకి నేను చెప్తున్నాను, దయచేసి మీ అందరికీ ఒక చిన్న విన్నపం విన్నవించుకున్నాను. అదేమిటంటే మీరు వేరే వేరే ఆలోచన అనేది పెట్టుకోకండి.
ప్రతిసారి చెప్తూనే ఉన్నాను, ఎవ్వరూ అధైర్యపడకండి. చాలా అంటే చాలా బాధేస్తుంది. చాలామంది కామెంట్లో చాలా బాధపడుతున్నారు. మీరు ఎంత బాధపడుతున్నారో నేను కూడా అందులో ఒక బాధ్యుడిని. నేను బాధపడుతున్నాను. నాకు చాలా అమౌంట్ రావాలి. నన్ను నమ్ముకొని చాలామంది కట్టించాను, వాళ్ళు బాధపడుతున్నారు. వాళ్ళు బాధలు వర్ణనాతీతం. అలాగా కామెంట్స్లో పెడుతున్న మెసేజ్లు సూసైడ్ అనేసి చాలామంది చాలా బాధగా పెడుతున్నారు. దయచేసి ఎవరు ఎటువంటి రాంగ్ డిసిషన్స్ తీసుకోవద్దని దయచేసి మీకు హంబుల్ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ యొక్క జీవితం ఒకేసారి వస్తుంది. ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఎదుర్కోండి, అంతే తప్ప మరణం అనే పదాన్ని తీసుకురావద్దండి. ఎందుకంటే మనకు తెలియకుండానే ఈ భూమిపైకి మనం వస్తున్నాము. అలాగే మనకు తెలియకుండా మనము ఈ భూమిని వదిలి వెళ్ళిపోవాలి. ఇది ప్రతి ఒక్కరు గుర్తించుకోండి. మనంతట మనము మరణం అనేది తీసుకోకూడదు. ఇది భగవంతుడు చెప్పిన మాట, నేను చెప్పిన మాట కాదు. కాబట్టి భగవంతుడు పుట్టించినప్పుడు మనకు తెలియకుండా ఆ భగవంతుని మనం తీసుకెళ్తాడు. మనమంతా భగవంతుని బిడ్డలం. ఈ ఒక్కటి ఆలోచన చేయండి. దయచేసి ఎటువంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దండి. ఎవరైనా ఏదైనా అంటే అనని, ఓర్పుతో ఉండండి, సహనంతో ఉండండి. భగవంతుడు అటువంటి వాళ్ళే తిట్టించుకున్నారు. శ్రీకృష్ణ పరమాత్ముని ఎంత భయంకరంగా తిట్టాడు శిశుపాలుడు. ఆఖరికి ఏమైంది? 100 తిట్లు బీభత్సంగా తిట్టినా సరే భరించాడు. వాళ్ళు తిట్టినా సరే భరండి. మనకంటూ ఒక మంచి రోజు వస్తుంది. ఆ రోజు కోసం వెయిట్ చేయండి. మనకంతా మంచిగా జరుగుతుంది. భగవంతుని నమ్ముకున్న వాళ్ళకి ఎప్పుడైనా సరే మంచిగా జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరికి చెప్తున్న myv3ads సభ్యులందరికీ ఎట్టి పరిస్థితుల్లో తప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దండి. కష్టపడండి. మీరు ఇవ్వాల్సిన ఏమైనా ఉంటే ఇస్తామని చెప్పండి. లేట్ అవుతుంది కానీ ఇస్తామని చెప్పి ధైర్యం చేయండి. వాళ్ళు ఏదైనా అన్నా కూడా వాళ్ళతో గొడవ అంతా పడొద్దండి. దయచేసి వాళ్ళకి ధైర్యంగా మీరు సమాధానం చెప్పండి. అదే వాళ్ళకి హ్యాపీనెస్ ఇస్తుంది. ప్లీజ్ ఎటువంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దండి. myv3ads గురించి ఎటువంటి న్యూస్ తెలిసినా సరే వెంటనే నేను వీడియో రూపంలో మీకు తెలియపరుస్తాను. అంతవరకు జై హింద్.